Hi hello friends, BB7 winner అయినటువంటి పల్లవి ప్రశాంత్ యొక్క బెయిల్ మంజూరైందనే చెప్పాలి. అయితే దీనికోసం మన లాయర్స్ చాలా కష్టపడ్డారనే చెప్పచ్చు. వాళ్ళ వెనకాల మన బోలే సార్ కూడా ఉన్నారనే చెప్పచ్చు. వాళ్ళని వెన్నంటూ ఉండి లాయర్లని మన ప్రశాంత్కి బెయిల్ ఇప్పించడానికి చాలా కష్టపడ్డాడనే చెప్పవచ్చు. తనతో పాటు సందీప్ మాస్టర్ కూడా ఉన్నాడనే చెప్పవచ్చు. అయితే ఫ్రెండ్స్, మనం పల్లవి ప్రశాంత్ యొక్క బెయిల్ కండిషన్స్తో విడుదల కావడం అనేది జరిగింది. మన కోర్టు ఆదేశాల మేరకు మన పల్లవి ప్రశాంత్ సంబంధిత పోలీస్ స్టేషన్ అయినటువంటి మన జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో ప్రతి నెల కూడా 1వ తారీఖు 16వ తారీఖు సంతకం పెట్టి వెళ్ళవలసిందిగా మన కండిషన్తో కూడుకున్న బెయిల్ని అయితే మంజూరు చేసింది. అయితే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.